Hi all of you. ఇవాళ అయితే నేను ఒక మంచి కంటెంట్ అండ్ ఒక మంచి ముగ్గుతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ అయితే నా ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేసి మొత్తం వీడియో చూసి ఖచ్చితంగా కమెంట్ చేయండి. చాలా కష్టపడి వేశాను ఈ ముగ్గునైతే. ఇంకా నాకు ఈ ముగ్గు వేస్తున్నప్పుడు చాలా బోరింగ్గా అనిపించింది. అందుకే మీకైతే నేను ప్రతిరోజు కార్తీక దీపం 2 సీరియల్ చూస్తానండి. అందుకే ఇవాళ మీతోటి ఆ సీరియల్ని షేర్ చేసుకుంటూ ఏం జరిగింది ఏంటి అని చెప్తూ ఈ ముగ్గు అయితే వేద్దామని డిసైడ్ అయ్యాను. అయితే ఇవాళ డేట్ ఎంత, 20 ఏప్రిల్ జూన్. ఈ డేట్లో ఈరోజు ఏం జరిగింది ఏంటి అని అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈరోజు కార్తీక దీపం 2 సీరియల్లో ఏం జరిగింది అంటే, ఇవాళ ఎపిసోడ్లో సుమిత్ర గారు దీపని అసహించుకుంటుంది. నీ మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని చంపేశావు నువ్వు, అంతకు మించిన హత్య లేదు, అంతకు మించిన నేరము లేదు, అందుకే నువ్వు ఒక హంతకురాలివి అని అక్కడి నుంచి దీపను తిట్టేసి తనను దీపను బాధ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత వాళ్ళ మామయ్య గారు కూడా వెళ్ళిపోతారు. తర్వాత దశరథ్ గారు కార్తీక్కి ఇంకా దీపకి thanks చెప్తారు. నా భార్యకు భోజనం తినేలా చేసినందుకు మీకు thanks, ఇంకా వంటలు చాలా బాగున్నాయి అని అక్కడి నుంచి నవ్వుతూ వెళ్ళిపోతారు. తర్వాత ఇదంతా చూసిన జ్యోత్స్న కోపంగా వరస్ట్గా ఉంది ఫుడ్ అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత పారిజాతం గారు మొత్తం ఫుడ్ అంతా తినేసి లాస్ట్ మాత్రం బాగానే ఉన్నాయిలే, మరీ అంత అద్భుతంగా ఏం లేవు అని ఎటకారంగా చెప్పి పోతుంటే అప్పుడు కార్తీక్ గారు పారిజాతం పైన జోక్స్ వేస్తారు. నీ అంత వరస్ట్గా అయితే నా దీప చేయదులే పారు అని జోక్గా అనేసి అక్కడే ఉంటారు. అప్పుడు పారిజాతం గారు మరి అంత వెటకారం అవసరం లేదులే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు దీప వదిలే బావా అంటుంది. కానీ కార్తీక్ ఏమంటారంటే, వదిలేస్తా, వాయించి మరీ వదిలేస్తాను నువ్వురా అని చెప్పి జ్యోత్స్న పారిజాతం గారు ఉండే ప్లేస్కి తీసుకుని వెళ్తారు. అప్పుడు ముందే ఒప్పందం పెట్టుకున్నారు కదండి నిన్న ఎపిసోడ్లో, మా మమ్మీ జ్యోత్స్న వాళ్ళ మమ్మీ కానీ ఫుడ్ తినింది అంటే దీని గుంజిళ్ళు తీయాలి జ్యోత్స్న, అది చెప్పింది కదా. అప్పుడు కార్తీక్ గారు చెప్తారు, నేను ఫుడ్ తినిపించాను కదా సుమిత్ర అత్తతోటి, ఇప్పుడైతే నువ్వు గుంజిళ్ళు తీ అంటారు. అప్పుడు పారిజాతం గారు ఇప్పుడే భోజనం చేసింది జ్యోత్స్న ఎలా తీస్తుంది అని అంటుంది. అప్పుడు అవేమి ఆ పప్పులేమి ఉడకవు అని కార్తీక్ గారు జ్యోత్స్న పైన ఇట్లా జోక్స్ వేస్తూ ఖచ్చితంగా గుంజిళ్ళు తీయాల్సిందే, తీస్తావా లేదంటే పెద్దయ్య గారిని పిలుస్తావా, పిలిచేనా అని కోపంగా అంటాడు. అప్పుడు వెళ్తాడు. వెళ్తూ ఉండగా పెద్ద సార్ని పిలుస్తాను, నువ్వు గుంజిళ్ళు తీయకపోతే అంటే, అప్పుడు జ్యోత్స్న ఉండి వద్దు వద్దు పిలవద్దు, నేను తీస్తాను అని కోపంగా అంటూ గుంజిళ్ళు తీయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు కార్తీక్ దీపని నువ్వు లెక్కబెట్టు దీప, గుంజిళ్ళు తీస్తుంది అని చెప్తాడు. ఓకే బావా అని దీప జ్యోత్స్న గుంజిళ్ళు తీస్తుంటే లెక్క పెడుతూ ఉంది. అలా దీప 38 కౌంట్ చేసిన తర్వాత జ్యోత్స్న అనింది ఇంకా నేను తీయలేను అని. కానీ కార్తీక్ వెటకారంగా నేను స్టాప్ చేస్తే, మీరు కానీ స్టాప్ చేస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి గుంజిళ్ళు తీయాల్సి వస్తుంది అంటే కష్టంగా తీస్తూ ఉంటుంది. అలా 50 గుంజిళ్ళు తీసిన తర్వాత కార్తీక్ స్టాప్ స్టాప్ అంటాడు. అప్పుడు జ్యోత్స్న తీశాను కదా చాలా 50 గుంజిళ్ళు అంటుంది. అదే కాదు నువ్వే గెలిచావని చెప్పాలి మరదలా అంటే చిన్న మరదలు అంటాడు. అప్పుడు నువ్వే గెలిచావంటుంది. అప్పుడు దీప విజిల్ వేయడానికి ట్రై చేస్తుంది కానీ విజిల్ రాలేదు. అప్పుడు కార్తీక్ నేనున్నాను కదా నేను నేర్పిస్తాను విజిల్ అని చెప్పి పారు ఒక విజిల్ వేయనగానే పారు విజిల్ వేస్తుంది. అప్పుడు జ్యోత్స్న కోపంగా నా చేత హాఫ్ సెంచరీ కొట్టించావు కదా, నీ చేత ఖచ్చితంగా సెంచరీ ఏదో ఒకరోజు కొట్టిస్తా అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు పారిజాతం గారు మీరు మారరా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తీక్ దీప ఉండి వదిలేయొచ్చు కదా కార్తీక్ బాబు అంటే పద భోజనం చేద్దాం అనేసి తీసుకొని వెళ్తాడు. తర్వాత శౌర్య వాళ్ళ నానమ్మల ఇద్దరితోటి నా అమ్మమ్మ చాలా మంచిది నానమ్మ, నా చేత నన్ను యాపిల్ తినేలా చేసింది అని ఒక 10 సార్లు చెప్పుంటుంది. అది అప్పుడే అక్కడికి దీప కార్తీక్ వస్తారు. అప్పుడు కార్తీక్ వాళ్ళ అమ్మ వదిన భోజనం చేసిందా అంటే జరిగింది మొత్తం నిన్న ఎపిసోడ్లో జరిగింది మొత్తం కార్తీక్ చెప్తాడు. అప్పుడు పోనీలే ఇట్లా అయినా తినింది వదిన అని హ్యాపీ అవుతుంది. వాళ్ళ అత్తయ్య మనసులో ఇలా అనుకుంటుంది, దాసు గారు తొందరగా వస్తే బాగుండు, దీప కన్న వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది. తర్వాత దీప వాళ్ళ అత్తయ్య గారిని అలా కార్తీక్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మంచిగా డిస్కస్ చేస్తూ ఉంటారు. తర్వాత బాగా ఆకలిస్తుంది, పదండి భోజనం చేద్దామని అక్కడి నుంచి వెళ్ళి ఫుడ్కి ఏం చేశారు అని వాళ్ళ పెద్దమ్మని అడుగుతాడు. అప్పుడు మాట మాటకి వచ్చి జ్యోత్స్న చెప్తుంది, నేను ముందు నుంచి చెప్తుంది ఇదే, నీ కొడుకేదో వాళ్ళకి చెప్పుంటాడు నిజము అంటే పారిజాతం గారు అంటుంది ఏం చెప్పుంటాడు అని. అలా అనగానే జ్యోత్స్న నేను ఇంటి వారసురాలు కాదని చెప్పుంటాడు అంటది. వాడికి గతం గుర్తులేదు కదా అని పారిజాతం. అలా డిస్కస్ చేస్తూ ఉంటే పారిజాతం గారు అంటారు, ఇవన్నీ కాదే, నేను ఏ ఉద్దేశంతో అయితే నిన్ను ఈ ఇంటి మనిషిని చేశానో ఆ ఉద్దేశాన్ని ఎవ్వరూ ఆపలేరని కోపంగా అంటుంది. ఆపితే బ్రతకనివ్వను, నీకైతే అన్యాయం చెయ్యను సరేనా అంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న నువ్వు ఇదే మాట మీద ఉండు, ఏం చేయాలో నాకు తెలుసు అంటుంది.
తర్వాత దీపని కార్తీక్ అంటాడు, ఏం టిఫిన్ చేస్తున్నారు రేపు అంటే ఇడ్లీ అంటాడు. నిన్న కూడా ఇడ్లీనే కదా, శౌర్య తినలేదు, రేపు దోశ చేయమంటాడు. తర్వాత దీప అడుగుతుంది, మీరు నాకేదో నేర్పిస్తానన్నారు కదా అంటే, ఏం నేర్పిస్తానన్నాను అంటే పారిజాతం గారు అంటుంది. ఓహో విజిల్ కావాలా, విజిల్ నేర్పించడం కావాలా అని చెప్పి విజిల్ నేర్పిస్తూ ఉంటాడు. అప్పుడు కార్తీక్ తన వేళ్ళతోటి దీపాకి విజిల్ వేయించడం ఎలానో నేర్పిస్తాడు. దీప విజిల్ వేసేసరికి శౌర్య వేసి అమ్మ బాబోయ్ ఎవరు విజిల్ వేసింది అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ అబద్ధం చెప్పి మళ్ళీ పడుకోబెడతాడు. ఎందుకు అబద్ధం చెప్పారంటే అప్పుడు మార్నింగ్ లేచి శౌర్య మళ్ళీ అమ్మకి పెద్దమ్మ వాళ్ళకి చెప్తుంది, వాళ్ళు ముందే మనల్ని తేడాగా చూస్తున్నారు, మళ్ళీ నిమ్మకాయలు తాయెత్తులు అంటారు, అందుకే అబద్ధం చెప్పానంటే దీప నవ్వుతూ ఇంకా గుడ్ నైట్ బావా అని చెప్తుంది, పడుకుంటారు. దీప కార్తీక్ చిన్నప్పుడు విషయాలు గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. ఎలా ఉంది ఏంటి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.